జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం, గుర్తులం, అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ doctor B R Ambedkar. S C S T B C Muslim minority వాసీల ఐక్యత. ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్.
నమస్కారం. ఈరోజు ప్రపంచ మేధావి, దళితుల బాంధవుడు, రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా దళిత సంఘాలు కానివ్వచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే జనసేన కూటమి ప్రభుత్వం వారందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మనమందరం కూడా స్వతంత్రంగా జీవిస్తున్నామంటే, స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నామంటే, ఈరోజు అన్ని హక్కులు మనం అందరూ అనుభవిస్తున్నామంటే అది కేవలం డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పుణ్యమనేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే కూటమి ప్రభుత్వం కూడా దళితుల పక్షాన, అలాగే బడుగు బలహీన వాళ్ళ పక్షాన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉందని కూడా తెలియజేస్తున్నాము. అయినా కానీ కొంతమంది స్వార్థపరులు వల్ల కొన్ని కార్యక్రమాలకి ఆటంకాలు కలుగుతూ ఉంది. అవన్నీ కూడా అధిగమించుకుంటూ దళితుల పట్ల ప్రభుత్వము చిత్తశుద్ధితో ఉందని తెలియజేస్తూ అమరన్న గారి ఆధ్వర్యంలో అలాగే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరికి కూడా, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా.
ఒక్క దళితులకే కాక చాలామంది ఆ మహానుభావుని దళితులకు అంకితం చేశారు. ఆయన దళితుడు కాదు, అందరి వాడు. ఆ మహానుభావుడు నేటికి దూరమై అరవై తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. ఆ మహానుభావునికి ఈరోజు భారతదేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా ఈరోజు చట్టసభల్లో కానీ ఈరోజు సమ సమ సమాజ స్థాపన కోసం ఆ మహానుభావుడు ఏ విధంగా కృషి చేసినాడో ఆయన పూలేని ఏ రోజు చూడలేదు. పూలే సిద్ధాంతాలు కట్టుబడి నా గురువు జ్యోతిరావు పూలే అని చెప్పి గొప్ప సంస్కర్త, సంఘ సంస్కర్తని ఆ రోజు ఆయన గురువుగా భావించినటువంటి మహా మేధావి. ఈ రోజు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోనే ప్రపంచ దేశాలంతా శోధిస్తే ఎవరు మహామేధావి అంటే ఒకే ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కూడా ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచ దీన్ని విశ్వవిఖ్యాత ఆ మహానుభావుని విజ్ఞాన ఆయన ఎంత తెలుగు పరుడో ఆ రోజు విశ్వ విజ్ఞాన దివస్గా పెట్టినారు ఆయన బర్త్డేని. కాబట్టి ఆ మహానుభావునికి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవ శాసనసభ అమర్నాథ్ రెడ్డి గారు లేని లోటు కారణంగా మమ్మల్ని అంతా కూడా ఆదేశించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైతే ఆ సమ సమాజ స్థాపన కోసం ఆ మహానుభావుడు కృషి అయినాడో దాన్ని మా ప్రభుత్వం కూడా ఆశిస్తుంది, నెరవేరుతుందని తెలుపుతూ ఈరోజు ఆ మహానుభావునికి అరవై తొమ్మిదవ వర్ధంతి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఈరోజు మనము అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్లు కానీ అన్నీ ఉన్నాయి అంటే కేవలము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి అనేసి తెలియజేసుకుంటున్నాం. ఆయన చిన్ననాడు ఎన్నో కష్టాలు పడ్డారు. కనీసము ఆ రోజుల్లో చెరువులో నీళ్లు తాగాలంటే కూడా పర్మిషన్ లేని పరిస్థితి. అలాంటి వ్యక్తి దేశ దేశాలకు వెళ్ళి బాగా చదువుకునేసి బ్రహ్మాండంగా ఈరోజు మన రాజ్యాంగాన్ని రాయడంలో చాలా ముఖ్యమైన వ్యక్తిగా ఆయన రాజ్యాంగం రాయడము, ఆ రాజ్యాంగాన్ని మనం అందరము అమలుపరచడము, ఆ రాజ్యాంగంలోనే మన తెలుగుదేశం పార్టీ కూడా అదే విధంగా నడవడము, ఇలాంటివన్నీ జరిగినాయి. కాబట్టి నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు, వీళ్ళందరూ గొప్ప మేధావులు. అలాంటి వారు మనకు మన దేశంలో పుట్టడము మనకెంతో గర్వకారంగా తెలియజేసుకుంటూ మన యొక్క జాతిని, మన యొక్క పల ప్రపంచానికి.
యుగాల ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి శుభ సందర్భంగా అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు కూడా చాలదు. ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు న్యాయపరంగా, ధర్మంగా పోరాడుతూ ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల అనేసి ఈ అందరూ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు, అదేవిధంగా మా ప్రీతమ నేత పలమనేరు ముద్దుబిడ్డ అమర్నాథ్ అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి మేమందరం చాలా చేసుకుంటున్నాము, ఘనంగా చేసుకుంటున్నాము. మనము వర్ధ అంబేద్కర్ వర్ధంతి కానీ జయంతులు కానీ ఎందుకు చేసుకుంటామంటే మన జ్యోతిరావు పూలే విగ్రహ విగ్రహాల దగ్గర వాళ్ళ ఆశయాలను, వాళ్ళ అనుభవాలను ప్రజల్లోకి తీసుకొని పోయి మనము చాటి చెప్పి ఆ రాజ్యాంగం రాజ్య
ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదే బీసీ నాయకులకి, ఎస్సీ మైనార్టీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు బిఆర్ అంబేద్కర్ యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతికి అందరూ మేము జరుపుకోవడం, ఆయనకి ఘన నివాళిని అర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే డెబ్బై ఏళ్ళ ముందే, అంటే నేను పుట్టలేదు అప్పటికి, ఇంకా చాలామంది పుట్టలేదు అనమాట. ఆ పుట్టక ముందే ఆయన ఈ భారత రాజ్యాంగాన్ని లిఖించడం జరిగిందనమాట. అంటే ఆయనకి ఎంత ముందు చూపుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే రాబోయేది కదా, అంటే అరవై తొమ్మిది డెబ్బై ఏళ్ళ తర్వాత కానీ నూరేళ్ల తర్వాత కానీ ఈ భారతదేశంలో ప్రజలందరూ ఎంత బాగా కలిసి ఉండాలని అభిప్రాయంతో ఆయన ఆ రోజు రాజ్యాంగాన్ని రాశారనమాట. దాన్ని ఈ రోజుకు మనం పాటిస్తున్నామంటే ఆయన గొప్పతనం ఏంటో మీకు అర్థమైంటది. ప్రతి ఒక్కరు కానీ ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కానీ ఏ రాజ్యాంగం మనం అనుభవిస్తున్నామంటే బిఆర్ అంబేద్కర్.